హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎంత ఎన్ని గంటలు పట్టింది ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకసారి చూడండి. ఈ డిజైన్ అనేది కేవలం పన్నెండు గంటల్లో చేసిన చేసామన్నమాట. ఇది వచ్చి రెండు వేలు అనేది ప్రైస్ అనేది పడింది. నేను చెప్పడానికి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక అవగాహన అనేది మీకు రావాలి, ఎస్టిమేషన్ అనేది రావాలి, ఎంత పడింది ఏంటి అనేది. అందుకని నేను చెప్తున్నాను. చాలా పన్నెండు గంటల లోపలే ఒక అరగంట ముందే అయిపోయింది. అయినా నేను టోటల్గా పన్నెండు గంటలు అనేది దీనికి యాడ్ చేశాను అనమాట. ఈ వర్క్ జర్దోసి వచ్చింది, అంటే జర్దోసి రావడం వల్ల ఇది రెండు వేలు అనేది చేయడం జరిగిందనమాట. వర్క్ అనేది ఇది పదిహేను వందలు కూడా చేసేవచ్చు, మనకి ఈజీగా ఒక వంద రూపాయల మెటీరియల్ అవుతుంది అంతే, ఇంకేం అవదు. ఇది వర్క్ అనేది ఏంటంటే అఫీషియల్గా ఉంటుందన్నమాట. ఇంతకుముందు నేను ఒక డిజైన్ కూడా చేశాను నేను యూట్యూబ్లో, మొన్న ఒక నాలుగు రోజుల క్రితం ఈ డిజైన్ నేను సపరేట్గా చేశాను అనమాట. ఆ వీడియో కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది. ఇది ఎలా కుట్టాలనేది పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి చాలు. ఇది ప్రతిదీ కూడా మీకు నీట్గా ఈ ఫ్లవర్ అనేది ఇంకా నీట్గా చూపించా కుట్టడం అనేది చాలా ఫినిషింగ్గా. ఖచ్చితంగా ఆ వీడియో అనేది డిస్క్రిప్షన్లో చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పన్నెండు గంటల్లో ఈ వర్క్ అనేది చేసి రెండు వేలు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇరవై ఐదు వందలు తీసుకున్నా తప్పులేదు, ఎందుకంటే దీంట్లో జర్దోసి ఆకులు ఉన్నాయి. ఈ జర్దోసి రావడం వల్ల రేట్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఈ విషయం అనేది గమనించాలి my dear friends. హ్యాండ్కి మేము ఏమీ లేదు, నెక్ ఫ్రంట్ అనేది వేసాం. హ్యాండ్కి ఓన్లీ చెక్స్ అనేవి కుట్టామన్నమాట. చెక్స్ అనేవి కుట్టి ఒక బార్డర్ మీద చెక్స్ అనేవి గీసుకుని అవుట్లైన్ కుట్టిన తర్వాత ఆ చెక్స్ అటు ఇటు మధ్యలో ఒక పూస అనేది పెట్టాము. పెట్టిన తర్వాత ఏంటంటే జస్ట్ కింద బార్డర్ అనేది అలాగే వదిలేసాము. అది ఎలా అనేది తెలియాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది, మీరు డెమో వీడియోస్ ఫ్రీగా చూడండి ఆ యాప్ అనేది ఎక్కించుకుని. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ బార్డర్ చూసారా, కింద ప్లేన్గా వదిలేసాం, జర్కన్ లైన్ పెట్టి చెక్స్ అనేవి కుట్టామన్నమాట. ఇలా అనేది వర్క్ అనేది జరిగిందనమాట. అర్థమైంది కదా మీకు పన్నెండు గంటల్లో ఎంత అద్భుతమైన వర్క్ చేయవచ్చు అనేది కూడా మీకు ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. మీకు అవగాహన రావాలని చెప్పి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూసిన తర్వాత ఫ్రీ డెమోస్ అనేవి ఉంటాయి. ఆ డెమోస్ అనేవి ఫ్రీగా ఆ యాప్లో వెళ్ళి చూడండి. ఓకే my dear friends, ఇప్పుడు వచ్చే వీడియో చూసి పూర్తి
ప్రతి పాయింట్ మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో పూర్తిగా ఖచ్చితంగా చూడండి చివరి వరకు, మీకు పూర్తిగా తెలుసు.